ఆటో మెకానిక్ వచ్చి మీ జీవితం ఎలా ఉన్నాయా అంటే చాలా బాగుంది సార్ అన్నారు అది ఏందా అట్లా అంటే సార్ ఆ రోడ్ల వల్ల మొత్తం మెకానిక్ అన్ని పాడైపోతున్నాయి సార్ మా వరకు బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు అదే పరిస్థితి ఇది పరిస్థితి అంటే నేను ఎందుకే మొన్న ఇంటర్వ్యూలు అడిగారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని మార్కులు వేస్తారంటే టెన్ ట్వంటీ పర్సెంట్ వేస్తాను ఎందుకంటే ఇదిగో కొంతమంది ఆటో మెకానిక్స్ ఎముకల డాక్టర్లు వీళ్ళు బాగుపడతా ఉన్నారు ఇక్కడ వచ్చేటప్పుడు చెప్తా ఉన్నారు ప్రొఫెసర్ విత్లో చేసే ప్రొఫెసర్ ఆ రోడ్డు గుంతల్లో పడి చచ్చిపోయారంట కులాల గురించి ఆలోచించే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా రేపు నీ కొడుకో కూతురు నానో అమ్మో తాతో తల్లో ఎవరు ఒకళ్ళు అందులో పడి చచ్చిపోతే ఆ రోజు కూడా నువ్వు అడుగు ఈ కులం వాడు నాకు చేయలేదు అని నీ కొడుకులు గాని కూతురు గాని మత్తు బంధులకి లేదా గంజాయికి బానిస అయ్యిన రోజు అప్పుడు అడుగు నువ్వు నా కులస్తుడు కాబట్టి నేనే ఏం గంజాయి కంట్రోల్ చేయలేవా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి అన్ని వ్యవస్థల్ని వాడతావు కానీ నీ మొహానికి గంజాయి అరికట్టలేవా అని అడుగుతున్నా అరికట్టలేవా ఎందుకు అరికట్టలే ఎందుకు నీకి ముఖ్యమంత్రి పదవి అని అడుగుతా ఉన్నా అడగండి మీ కులం ఉన్న వాళ్ళందరూ పోయి అడగండి ఎందుకు అరికట్టలేరు ఇలాంటి రాజకీయంలో ఉన్నాం మేము ఈ రోజు ఎందుకు వచ్చామంటే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగం ఈ రోడ్లు అరాచకత్వాన్ని చూసి తట్టుకోలేక ఈ రోజు మేము వచ్చాం అంతే తప్పించి మీ కష్టాన్ని గానీ మీ చెమటని గాని తీసుకోవడానికి రాలేదు అని మీ అందరికి తెలియజేసుకుంటూ నేను కూడా ఒకటి చిన్న రైతు కుటుంబం నుంచి కష్టాలని కన్నీళ్ళని చూస్తూ ప్రపంచంలో తెలుగు వాడికి కీర్తి తెచ్చినటువంటి ఒక వ్యక్తిని నేను కాబట్టి అవి అన్ని వదులుకొని ఈ రోజు నా మూలాలని మర్చిపోకుండా నా వారు బాధపడుతుంటే చూడకుండా ఉండలేక ఈ రోజు వచ్చాను